మతములన్నీ మాసిపోవును, కులములన్నీ కూలిపోవును, జ్ఞానం ఒక్కటి నిలిచిపోవునని జ్ఞానాన్ని తోటి ఈ రాజ్యాంగాన్ని రాసినటువంటి బిఆర్ అంబేద్కర్ ఏ రాజ్యాంగం రాశాడో ఆ రాజ్యాంగ ఆవిర్భావ సభని మనం జరుపుకుంటున్నాం. ఇక్కడ మనము రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవడం అంటే రాజ్యాంగాన్ని గురించి మాట్లాడుకోవడం. రాజ్యాంగాన్ని గురించి మాట్లాడుకుంటున్నప్పుడు జనరల్గా మనందరం చాలామంది ఉమెన్స్ డే చూసినాం, మహిళా దినోత్సవం చూసినాం, కార్మిక దినోత్సవం చూసినాం, కార్మికుల గురించి మాట్లాడుకున్నారు. ఈరోజు మరి ఏదైతే మనం మాట్లాడుకుంటున్న రాజ్యాంగ దినోత్సవం గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ వాటి ప్రత్యేకత వేరు, ఈ రాజ్యాంగ దినోత్సవం ప్రత్యేకత వేరు. ఈ దేశంలో నూట ఇరవై కోట్ల మంది ప్రజలు తమ హక్కుల కోసం మాట్లాడుతున్నారంటే బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం అనేటువంటి దాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ రాజ్యాంగంలో రెండు రకాల ఈ సమాజాన్ని విడి విభజించి ఉన్నది. అది ఒకటి ఏంటంటే పాలకులకి ఈ రాజ్యాంగాన్ని పట్టుకొని ఈ రాజ్యాంగాన్ని ఈ సమాజం మీద రుద్ది కొన్ని తన అనుకూలమైనటువంటి, ఇంతకుముందే మన మిత్రులు చెప్పినట్టు ఈ రాజ్యాంగాన్ని తనకు అనుకూలంగా మార్చుకున్నటువంటి పరిస్థితి. అయితే రెండు వేల ఎనిమిది మన్మోహన్ సింగ్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగాన్ని మార్చినప్పుడు, అంటే దినోత్సవం జరుపుకోవాలనుకున్నప్పుడు తను ఏమన్నాడంటే, ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నప్పుడు ఇక్కడ రెండు విషయాలు పరిగణలోకి తీసుకోవాలి. ఒకటి, ఇప్పుడున్నటువంటి ప్రమాదం ఏంటి, రాజ్యాంగానికి ఏ ప్రమాదం వచ్చి ముంచుకొచ్చింది అనేటువంటి దాన్ని మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ సమాజంలో ఎప్పటికీ ఏదైతే నడుస్తున్నటువంటి చరిత్ర, ఎన్నడూ మనం ఈ రాజ్యాంగాన్ని కొద్దిమంది మేధావులు, కొద్దిమంది కోర్టుల్లో లాయర్లు, జడ్జిలు వాళ్ళు మాత్రమే ఈ రాజ్యాంగం గురించి మాట్లాడుకుంటారు. కానీ మనలాంటి వాళ్ళం కూడా మాట్లాడుకోవాల్సి ఉంటున్న సందర్భం ఒకటి ఏర్పడ్డది. ఎందుకు అని అంటే గత పదేళ్ల నుండి పన్నెండు పన్నెండేళ్ల నుండి ఈ సమాజంలో రాజ్యాంగానికి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో, ఈ ఈ రాజ్యాంగం గురించి మనం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందేమో, ఈ రాజ్యాంగంలో ఏంటో జరుగుతుంది అనేటువంటి ఒక ఆసక్తిని ఈ సమాజాన్ని కల్పించినటువంటి ఉంది ఈ పన్నెండేళ్ళు. రెండో వైపు ఈ రాజ్యాంగం ప్రమాదంలో పడబోతున్నట్టుంది, ఈ రాజ్యాంగంలో మార్చితే ఈ బలహీన వర్గాలకి, పేదలకి, మధ్యతరగతి జీవులకి ఏ ఎంతో కొంత ఈ రాజ్యాంగం ద్వారా ఉండేటువంటి ఫలాలు అందకుండా పోతాయేమో, ఈ రాజ్యాంగాన్ని మారుస్తారేమో అనేటువంటి ఒక అభిలాష, ఒక ఆలోచన, ఒక ఆతృత ఈ సమాజం మీద నెట్టివేయబడ్డది. అయితే ఇక్కడ బిఆర్ అంబేద్కర్ ఏదైతే ఒక పీఠిక రాశాడు, ఆ పీఠిక మార్చడానికి వీలేదు. కానీ రాజ్యాంగ సవరణతోటి దాన్ని కూడా మార్చాలనుకున్నప్పుడు దీంట్లో మూడు విషయాల పట్ల రాజ్యాంగం మారుతామని చెప్పేసి కొంతమంది ప్రకటిస్తున్నారు. ఒకటి, సామ్యవాద రెండోది లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ఈ భారతదేశాన్ని మనం చూస్తాం. ఇక్కడ సామ్యవాదాన్ని తీసేస్తున్నటువంటి వాళ్ళు, సామ్యవాదాన్ని తీసేయడం అంటే ఏంటి? లౌకికాన్ని తీసేస్తున్నారు. లౌకికం అంటే మనందరం కలిసి జీవించేటువంటి లౌకిక రాజ్యం అని అర్థం. ప్రజాస్వామ్యం అంటే మాట్లాడే జీవించే హక్కు అనేది ఉండటం ఈ లేకుండా చేయాలనేటువంటి కొంతమంది కుట్ర చేస్తున్నప్పుడు ఇలాంటి కూర్చున్నటువంటి మామూలుగా పేద బలహీన వర్గాలు, పేద వర్గాలు ఏదైతే ప్రజా మాట్లాడే గొంతులు లేనటువంటి వాళ్ళకి గొంతు ఈ సమాజాన్ని ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ కాదు, అనేక మంది పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు ఈ రాజ్యాంగంలో ఉన్నాయి, అవి పోతాయేమో మాకు. అట్లాగే పోరాడి సాధించినటువంటి అనేక ప్రజాస్వామిక హక్కుల్ని కాలరాస్తున్న సందర్భంలో ఈ దేశంలో చట్టాలు మారుస్తున్నారే, చట్టాలు లేకుండా పేదోళ్ళని చేస్తున్నారే, కాబట్టి ఇది ప్రమాదంలో పడిందేమో అనేటువంటి ఒక ఆతృత ఆలోచన ఈ సమాజం మీద ఏదైతే ఇప్పుడున్న పాలకులు చేస్తున్నప్పుడు ఇది ఖచ్చితంగా మనందరం చదవాలా ఈ రాజ్యాంగాన్ని. ఈ చదివి ఏదైతే మన మీద హక్కులు లేకుండా చేసేటువంటి ఈ రాజ్యాంగాన్ని లేకుండా చేసేటి ఏదైతే ఎంతో గొప్ప ఈ రాజ్యాంగ మౌలిక సూత్రాలు ప్రధానంగా ప్రజాస్వామ్యం ఉంది, మనందరం కలిసి జీవించే లౌకికతత్వం ఉంది. ఈ లౌకికతత్వాన్ని లేకుండా చేయాలనేటువంటి ఒక కుట్ర జరుగుతున్న సందర్భంలో ఇట్లాంటి వేదికలలో మనం పంచుకుంటున్నప్పుడు ఈ రాజ్యాంగం గురించి మనం ఆ ప్రశ్న ఆలోచించాల్సిన అవసరం ఉంది అనేటువంటి గుర్తించే మన మిత్రుడు మన సీనన్న ఈ యొక్క సభ పెట్టాడు జిల్లా. అందుకోసమే నిన్న కాక మనం ఒక మీటింగ్ పెట్టినప్పుడు మేము ఆయన పెద్ద ఆయన ఇట్లాంటి ప్రమాదాలను గుర్తించే ఆయన ఒక పాట రాశాడు. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఎవరిది ఈ పాట ఉద్దేశించి? సమాజంలో జరుగుతున్న అంటరానితనాన్ని, అస్పృశ్యతని, మనుషుల్లో ఉన్నటువంటి ఒక నీచమైనటువంటి సంస్కృతిని ఈ దేశంలో అంటరానితనమే కాదు, ఈ దోపిడీ ఉన్నది, ఈ పోవాలి అని పాలన పాలకులు ఈ సమాజాన్ని కులం పేరుతోటి మతం పేరుతోటి ఈ సమాజాన్ని చీలుస్తుంటే తట్టుకోలేక ఒక పాట రాశాడు. అది కదా ఇప్పుడు మనం ఈ దీని గురించి మాట్లాడుకోవడం అంటే, అంబేద్కర్ గురించి మాట్లాడుకోవడం అంటే ఉన్న రాజ్యాంగ హక్కుల్ని పరిరక్షించుకోవడం ఒక భాగం అయితే, పోరాడేటువంటి శక్తులకు అండగా ఉండడం. పోరాడే శక్తులు ఎవరై ఉంటారు? ఈ సమాజంలో ఎక్కడ దోపిడీ జరుగుతుందో, ఎక్కడ అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే ఈ సమాజంని ఎవరైతే కూకట వేళ్లతో కూల్చేద్దామని ఏదైతే భావిస్తున్నటువంటి వాళ్ళు, అంటే ఈ రాజ్యాంగంలో ఒక ఉన్నత వర్గం ఏదైతే పెట్టుబడి వర్గం, దోపిడీ వర్గం ఉన్నదో ఆ దోపిడీ వర్గాన్ని ఈరోజు పరిపాలిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారే, ఆ వాళ్ళు మనకి తిండి లేకుండా, బట్ట లేకుండా, మనకి హక్కు లేకుండా మనకి రిజర్వేషన్ లేకుండా చేయాలనేటువంటి ఒక కుట్రున్నటువంటి పాలకులు ఉన్నారే, వాళ్ళ గురించి కదా రాసింది పాట. కాబట్టి ఈ దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉన్నది. ఎందుకంటే ఇక్కడ కూర్చున్నటువంటి మేధావులు, ఇక్కడ కూర్చు కూర్చున్నటువంటి మనందరం కూడా ఈ సమాజం గురించి ఆలోచించాలి. ఈ సమాజం గురించి ఆలోచించడం అంటే మన హక్కుల్ని కాపాడుకోవడం, అది రిజర్వేషన్లు కావచ్చు, అది మనం జీవించే హక్కు కావచ్చు, మనం మాట్లాడే హక్కు కావచ్చు, ఏదైనప్పటికీ కూడా ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన, అంటే ప్రస్తుత పరిస్థితులలో దీన్ని కాపాడుకుంటూనే మనం పోరాడే పోరాడాలి పోరాడాలి పోరాడాలి. అట్లా పోరాడి మన హక్కుల్ని సాధించుకోవాలి. పోరాడే శక్తులకు అండగా ఉండాలి. ఈ సమాజం మారేటువంటి ఈ యొక్క రాజ్యాంగమే కాదు, ఈ రాజ్యాంగాన్ని పట్టుకొని ఇంకా భవిష్యత్తు పోరాటాల్లో ఎవరైతే దీన్ని కాపాడాలనుకుంటున్నారో, పేదల పక్షాన్ని నిలబడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ పక్కన నిలబడాలి, వాళ్ళకి అండగా ఉండాలి. అట్లా ఇక్కడ ఇక్కడైతే ఏ వేదికను పంచుకుంటున్న మీ అందరికీ మరొకసారి అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అన్నగారికి ప్రత్యేక.